బనకచర్ల మీటింగుకు పోనే పోను అన్నాడు. తెల్లారు అక్కడి నుంచి గొలుసు గుంజిండు చంద్రబాబు. ఏయ్ ఏమో ఎక్కువ మాట్లాడుతున్నాడు. తెల్లారొకరు ఉరికిండు. ఉరికి అక్కడ కూర్చొని బాంచని కాల్మొక్త ఏం చేయమంటావు? సంతకం పెట్టు, కమిటీకి సంతకం పెట్టొచ్చు. బనకచర్ల గోదావరి నీళ్లు రాసిచ్చొచ్చిండు. ఏమంటాడు? పాలమూరుకు పోయి పాలమూరుకు కేసీఆర్ ఏమో అన్యాయం చేసిండట, ఏది పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి లక్షలాది ఎకరాలకు నీళ్లిచ్చి తిరుగు వలసలు వచ్చేటట్టు చేసి పాలమూరుకు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి నాట్లేసేటందుకు ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చేటట్టు పాలమూరును అభివృద్ధి చేసిన కేసీఆర్ ఏమో అన్యాయం చేసిండట, చంద్రబాబు న్యాయం చేసిండట. రేవంత్ మాట్లాడతాడు, చంద్రబాబుకు విజ్ఞప్తి చేస్తాడు, అయ్యా మీరు సహకరించండి అని. సహకరిస్తాడా చంద్రబాబు నాయుడు? ఆ చంద్రబాబు.